Kadambari Jethwani కేసులో మూడు కీలకమైన డెవలప్మెంట్స్. ఫస్ట్, ఈ మొత్తం వ్యవహారం ఫ్యాబ్రికేటెడ్ అని చెప్పటానికి, అక్రమంగా పోలీసులు వ్యవహరించారని చెప్పటానికి ఒక కీలకమైన ఆధారం దొరికింది పోలీసులకి. అదేంటంటే, కేసు పెట్టకముందే ముంబై వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్స్ బుక్ అయినాయి. అంటే ఉద్దేశపూర్వకంగానే కేసు పెట్టారు అని చెప్పడానికి ఇది ఒక ఎవిడెన్స్గా ఉపయోగపడుతుంది. ఈ కేసు పెట్టింది ఎప్పుడు kadambari jethwani మీద, కుక్కల విద్యాసాగర్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద ఫిబ్రవరి రెండు ఇరవై ఇరవై నాలుగు. సో ఆ రోజు గనక కంప్లైంట్ ఇచ్చారని చెప్తున్నారు ఉదయం ఆరున్నర గంటలకి ఇచ్చినప్పుడు సహజంగా పోలీసులు కంప్లైంట్ నమోదు చేసుకున్నారు. నమోదు చేసుకున్న తర్వాత దర్యాప్తు చేయాలనుకున్నారు. అనుకున్నప్పుడు ముంబై వెళ్ళాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకుంటే ఆ రోజు టికెట్లు బుక్ చేసుకొని చాలా అర్జెంట్ అయితే ఆ రోజు, లేకపోతే నెక్స్ట్ డే వెళ్ళాలి. కానీ ఏం జరిగింది, ఏ రోజునైతే ఫిర్యాదు నమోదు చేసుకున్నారో ఇబ్రహీంపట్నం పోలీసులు, కుక్కల విద్యాసాగర్ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఇచ్చాడు ఫిర్యాదు అని చెప్పి రాసుకున్నారు. అదే రోజున పదకొండు ముప్పై నిమిషాలకి ముంబై వెళ్ళారు ఫ్లైట్లో. ఎలా సాధ్యం? ఆరున్నరకి ఫిర్యాదు నమోదైతే ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో అది ఎప్పుడు మరి విజయవాడ సిపికి ఇతర ఉన్నతాధికారులకు తెలియాలి? ఎందుకంటే ఫ్లైట్లో వెళ్ళాలి అంటే, ఫ్లైట్ టికెట్లు బుక్ చేయాలంటే దానికి ముందు చాలా తతంగం ఉంటుంది. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఎస్ఐనో సిఐనో ఈ విధంగా ముంబైకి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోలేరు. ఉదయం ఆరున్నరకైతే పదకొండున్నర ఫ్లైట్కి వెళ్ళిపోయారు. ఇంకా విశేషం ఏంటంటే ఈ టికెట్లు ముందు రోజున అంటే ఫిబ్రవరి ఒకటవ తేదీన బుక్ చేశారు. అంటే కంప్లైంట్ ఇవ్వడానికి ముందే ముంబై వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నారు, టికెట్ కూడా బుక్ చేసుకున్నారు. అది ఇప్పుడు ఒక పెద్ద ఎవిడెన్స్గా ఉంది ఈ కేసులో. ఉద్దేశపూర్వకంగా కావాలని ఫ్యాబ్రికేట్ చేసి కేసును బనాయించారు అని చెప్పడానికి అది ఫస్ట్ డెవలప్మెంట్. ఇక రెండో డెవలప్మెంట్, ఈ కేసులో ఉన్నతాధికారులు ఉన్నారు అనేది కూడా ఇప్పుడు ప్రూవ్ అయింది. సీనియర్ ఐపీఎస్ సీతారామాంజనేయులు గారు, kanthi rana tata ఆయన సిపిగా ఉన్నారు, కమిషనర్ ఆఫ్ పోలీస్గా ఆనాడు. ఆ ఆయన కింద vishal gunni, ఈయన కూడా ఐపీఎస్ అధికారి. డీసీపీగా ఉన్నటువంటి vishal gunni, అదనపు డీసీపీగా ఉన్నటువంటి రమణమూర్తి, వీళ్ళిద్దరూ వెళ్ళారట ముంబైకి. అంటే ఒకరోజు ముందుగానే టికెట్లు బుక్ చేసుకునే వ్యవహారం అంతా చేసింది వీళ్ళే, కింది వాళ్ళు ఎవరు చేయలేరు కదా. కాబట్టి వీళ్ళు ముందుండి ఈ కేసు నడిపించారు కాబట్టి ఈ కేసులో వీళ్ళ పాత్ర ఉన్నది అనేది ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిపోయింది. వాళ్ళే నేరుగా పర్యవేక్షించారు ఈ కేసుని. అది సెకండ్ డెవలప్మెంట్. మూడో డెవలప్మెంట్ ఏంటంటే, ఈ కేసులో మొత్తం వ్యవహారాన్ని బయటపడింది కాబట్టి ఇప్పుడు చాలామంది పోలీసు అధికారులు ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో kadambari jethwani కేసులో వాళ్ళంతా అప్రూవర్లుగా మారారట. వాళ్ళ పేర్లు ఇంకా బయటకు రాలేదు. వాళ్ళు అప్రూవర్లుగా మారి ఇదిగో ఈ విధంగా జరిగింది, సీతారామాంజనేయులు గారు ఈ విధంగా చెప్పారు, ఆ తర్వాత కాంతిరాణా తాతా గారు ఈ విధంగా డైరెక్షన్స్ ఇచ్చారు, విశాల గున్ని గారి ఆధ్వర్యంలో ఈ విధంగా ముంబై వెళ్ళాము, ఈ విధంగా తీసుకొచ్చాము, ఇవన్నీ కూడా చెప్పారు. అప్రూవర్స్గా మారారు.
ఇక మరొక డెవలప్మెంట్ కూడా ఉంది. అదేంటంటే వీళ్ళు ఓవరాల్గా చాలా జాగ్రత్తగానే చేశారట ముంబైలో మాత్రం. అక్కడ అన్నీ ప్రాపర్గా అక్కడ లోకల్ జుహూ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అక్కడ ట్రాన్సిట్ వారెంట్ తీసుకోవటం, మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం, ఇట్లాంటివన్నీ చేశారు. కాకపోతే వీళ్ళు చేసినటువంటి కీలకమైన తప్పిదం ఏంటంటే ఏ బేసిస్ మీద అయితే ఈ కేసు పెట్టారో ఆ బేసిస్ తప్పు. బేసిస్ ఏమిటి? కుక్ల విద్యాసాగర్ అనే అతను ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఏమిటి ఆ కంప్లైంటు? నాకు జగ్గయ్యపేటలో ఐదు ఎకరాల భూమి ఉంది, ఆ భూమిని ముంబైలో ఉండేటువంటి kadambari jethwani వేరే వాళ్ళకే అమ్మకానికి పెట్టింది ఫోర్జరీ డాక్యుమెంట్స్ ద్వారా. అసలు ఆ ఆ ప్రపోజిషనే చాలా విచిత్రమైంది. ఎక్కడో ముంబైలో ఉండేటువంటి కాదంబరి జత్వానికి జగ్గయ్యపేటలో ఉండేటువంటి ఐదు ఎకరాలు కావాలా? జగ్గయ్యపేటలో యాక్చువల్గా పొలాలకి అంత వాల్యూ ఉండదు, విజయవాడలో లాగా చాలా తక్కువ వాల్యూ. దానికోసం ఆవిడ ముంబై నుంచి ప్లాన్ చేస్తుందా? అందుకోసం ఒక అగ్రిమెంట్ కుదుర్చుకుంది వేరే వాళ్ళతోటి అని చెప్పి పేర్లే చెప్పింది. ఓ ఇద్దరు పేర్లు వీళ్ళు చెప్పారు. ఆ ఇద్దరు ఎవరంటే పోలీసులకు తెలిసిన వాళ్ళు, కుక్కల విద్యాసాగర్కి తెలిసిన వాళ్ళు. యాక్చువల్గా వాళ్ళు ఇప్పుడు మాకు అసలు తెలియనే తెలియదని చెప్తున్నారు అనుకోండి. అది పక్కన పెడితే వాళ్ళకి వాళ్ళతోటి ఒప్పందం కుదుర్చుకున్నారని చెప్పి ఏదైతే ఒప్పంద పత్రం అగ్రిమెంట్ అంటాం కదా, ఆ అగ్రిమెంట్ ఉందో ఆ అగ్రిమెంట్ మొత్తం ఫ్యాబ్రికేటెడ్ అనే విషయాన్ని కనుక్కున్నారు. ఇప్పుడు kadambari jethwani సంతకాలు అవన్నీ ఫ్యాబ్రికేటెడ్, ఫోర్జిడ్ ఫోర్జ్డ్ సిగ్నేచర్స్, అదొక కీలకమైన ఆధారం. సో మొత్తంగా kadambari jethwani case ఒక కీలకమైనటువంటి దశకు వచ్చింది. అన్నీ కూడా all the pieces are falling into place. ఇప్పుడు ఇక పోలీసులు దర్యాప్తు తీవ్రతరం చేసి ఎవరైతే బాధ్యులో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడమే తరువాయి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎడ్యుకేషన్లో బ్రహ్మాండంగా చేశాడండి అని కొంతమంది చెప్తూ ఉంటారు. నాడు నేడు పేరుతోటి కొన్ని స్కూళ్ళకి రంగులేసిన మాట వాస్తవం. దాంతోపాటు టోఫీలు పెట్టాడు, సిబిఎస్ఈ పెట్టాడు, ఇంగ్లీష్ మీడియం పెట్టాడు, ఇట్లాంటివి చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా చాలా రెవల్యూషనరీగా ఆంధ్రప్రదేశ్లో విద్యారంగాన్ని మా మారుస్తున్నాయి అనేటువంటి అభిప్రాయంతో మాట్లాడుతుంటారు. కొన్ని మార్పులు చేయడం మంచిదే. ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి ఉన్న అభ్యంతరాలు ఏమిటంటే మీడియం వేరు, భాష నేర్చుకోవడం వేరు అనేది. అదేవిధంగా సిబిఎస్ఈనో టోఫెలో పెట్టాలి అనుకుంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి తత్వం తెలిసిన వాళ్ళకి ఈయన లోతుపాతుల్లోకి వెళ్ళి ఓవరాల్గా అన్నీ ఆలోచించి ఒక పని చేస్తాడు అని చెప్పి అనుకోవడం చాలా కష్టం. ఆయన వ్యవహార శైలి తెలుసు కాబట్టి అందరూ అనుకున్నట్టుగానే విద్యారంగంలో జగన్మోహన్ రెడ్డి ఎంత గందరగోళం చేశాడు ఇప్పుడు బయటపడింది. ఒకటే ఎగ్జాంపుల్, సిబిఎస్ఈ సిలబస్ పెడుతున్నా ఉన్నారు. సిబిఎస్ఈ సిలబస్ పెట్టగానే ప్రమాణాలు పెరిగిపోవు. సిబిఎస్ఈ అనేది ఒక different kind of syllabus, state syllabus వేరు, అది వేరు. ఓకే, అది పెడదాం అనుకున్నారు. పెట్టాలి అనుకుంటే సిబిఎస్ఈలో టీచర్స్కి శిక్షణ ఇవ్వాలి. సిబిఎస్ఈకి అనుగుణంగా చిన్నప్పటి నుంచే విద్యార్థులను తయారు చేయాలి. సడన్గా నేను ఎప్పుడో పెట్టేశాను టెన్త్ క్లాస్లోనో ఎప్పుడో అంటే కుదరదు అది.
గందరగోళం అయిపోతారు విద్యార్థులు, టీచర్లు, మొత్తం వ్యవస్థే. అదే జరిగింది. ఆ విషయాలు ఇప్పుడు బయటకు వచ్చినాయి. ఎందుకంటే నారా లోకేష్ ఇప్పుడు విద్యాశాఖ మంత్రి, అతను చాలా లోతుగా పరిశీలిస్తున్నాడు అన్నీ. ఇప్పుడు బయటపడ్డ విషయాలు ఏంటో తెలుసా? ఈ సిబిఎస్ఈ అనేది పెట్టడం వల్ల తీవ్రమైన నష్టం జరిగింది. ఏ రకంగా జరిగింది? మొత్తం వన్ థౌజండ్ స్కూల్స్లో ఈ సిబిఎస్ఈని పెట్టారట. ఈ సిబిఎస్ఈని పెట్టారు కదా, మరి వీళ్ళు రేపు ఎగ్జామినేషన్ రాస్తే ఎట్లా ఉంటుంది అవుట్కమ్, రిజల్ట్స్ తెలియదు. అందువల్ల ఇంటర్నల్గా ఒక అసెస్మెంట్ చేద్దామని చెప్పి నారా లోకేష్ చెప్పారట డిపార్ట్మెంట్కి. చూద్దాము ఏ రకంగా వీళ్ళు ప్రిపేర్డ్గా ఉన్నారా లేదా అని. ఆ రకంగా ఇంటర్నల్ అసెస్మెంట్ చేశారు. సుమారు ఎనభై వేల ట్యాబ్లతోటి దేశంలో మొదటిసారిగా ఇంటర్నల్ అసెస్మెంట్ నిర్వహించిందట ఏపీ విద్యాశాఖ. ఇప్పుడు ఇందులో ఒక అత్యంత ఘోరమైన విషయం తెలిసింది. ఏంటి అది? సిబిఎస్ఈ పరీక్షా విధానంలో నిర్వహించినటువంటి ఇంటర్నల్ అసెస్మెంట్లో తొంభై శాతం విద్యార్థులు ఫెయిల్ ఈ పరీక్షలో. అంటే రేపు యాక్చువల్గా వాళ్ళు సిబిఎస్ఈ ఫైనల్ ఎగ్జామ్ రాస్తే ఈ ప్రమాదం ఉందన్నమాట. ఇంకా చాలా విషయాలు తెలిసినాయి ఇందులో. ఒకటి, తొంభై శాతం విద్యార్థులు ఆ ఇంటర్నల్ అసెస్మెంట్లో ఫెయిల్ అయ్యారు. మూడు వందల ఇరవై ఆరు స్కూళ్లలో ఒక్క విద్యార్థి కూడా పాస్ కాల ఈ ఇంటర్నల్ అసెస్మెంట్లో. ఇరవై ఐదు శాతం పాస్ పర్సంటేజ్ ఉన్న స్కూల్స్ ఐదు వందల యాభై ఆరు, ఇరవై ఆరు నుంచి యాభై శాతం పాస్ పర్సంటేజ్ ఉన్న స్కూల్స్ అరవై ఆరు మాత్రమే, యాభై ఒక్క శాతం నుంచి డెబ్బై ఐదు శాతం పాస్ పర్సంటేజ్ ఉన్న స్కూల్స్ ముప్పై ఏడు మాత్రమే, డెబ్బై ఆరు శాతం నుంచి తొంభై తొమ్మిది శాతం పాస్ పర్సంటేజ్ ఉన్నటువంటి స్కూల్స్ ఒక్క శాతం మాత్రమే. డెబ్బై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు ఇంగ్లీష్ పరీక్ష రాస్తే అందులో యాభై తొమ్మిది వేల ఐదు వందల పద్దెనిమిది మంది టెస్ట్లో ఫెయిల్ అయ్యారట. అది మళ్ళీ ఇంగ్లీష్ మీడియం అని చెప్పుకుంటాం. మనం ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాం అనగానే అందరికీ ఇంగ్లీష్ రాదు. మీరంతా మిలీనియర్లు అనగానే అంతా మిలీనియర్లు అయిపోరు. మ్యాథ్స్ పరీక్షని డెబ్బై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది రాస్తే అందులో యాభై ఆరు వేల రెండు వందల పదమూడు మంది ఫెయిల్ అయ్యారు. సైన్స్ ఎగ్జామినేషను డెబ్బై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది రాస్తే అందులో నలభై తొమ్మిది వేల నాలుగు వందల పది మంది ఫెయిల్ అయ్యారు. సోషల్ స్టడీస్ అగైన్ డెబ్బై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది రాస్తే అందులో నలభై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఆరు మంది ఫెయిల్ అయ్యారు. ఏంటి కారణం ఏంటి ఈ దారుణమైన పరిస్థితికి? అనాలోచితంగా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన విధానం సిబిఎస్ఈ సిలబస్ని అటు స్టూడెంట్స్ని ఇటు టీచర్స్ని కూడా ప్రిపేర్ చేయకపోవడం. సో ఈ విధంగా ఇంటర్నల్ అసెస్మెంట్లో వచ్చినటువంటి ఫలితాలన్నింటినీ కూడా నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లారట అధికారులు. దీంతో ఆయన కూడా షాక్ తిన్నాడు. షాక్ తిని ఇప్పుడు ఏం చేశారంటే ఒక వన్ థౌజండ్ స్కూల్స్లో చదువుతున్నటువంటి ఈ విద్యార్థుల్ని సిబిఎస్ఈకి పంపించవద్దు, ఈ విధంగా ఫెయిల్ అయితే ఎంత ప్రమాదం అది భవిష్యత్తులో వాళ్ళందరికీ, అందువల్ల వాళ్ళందరినీ కూడా స్టేట్ ఎగ్జామినేషన్కి ఎలవ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు స్టేట్ బోర్డు కండక్ట్ చేసేటువంటి ఎగ్జామినేషను రాసేటువంటి వెసులుబాటు వీళ్ళకి కల్పించారు ఇప్పుడు, ఈవెందో సిబిఎస్ఈలో చదువుకున్నా కూడా. అదేవిధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్ నుంచి ఆరో తరగతి నుంచే ఈ పరీక్షా విధానంలో మార్పులు తీసుకురండి, విద్యార్థుల సామర్థ్యం పెంచండి, అప్పుడు వాళ్ళు ప్రిపేర్డ్గా ఉంటారు, సిబిఎస్ఈ అయినా మరొకటైనా కూడా. ఏదో అదృష్టవశాత్తు ఇప్పుడు నారా లోకేష్ ఈ విషయంలో ఇంట్రెస్ట్ తీసుకొని, అతను కూడా యువకుడు కాబట్టి, చదువుకున్నవాడు కాబట్టి, లోతుపాతులు పరిశీలించాడు కాబట్టి ఒక ప్రమాదం తప్పిపోయింది, పెను ప్రమాదం తప్పిపోయింది యాక్చువల్గా విద్యార్థులకి. లేకపోతే భారీ ఎత్తున ఈ సిబిఎస్ఈ ఎగ్జామినేషన్ రాసి అందరూ కూడా ఫెయిల్ అయ్యేవాళ్ళు. దానివల్ల ఏపీ విద్యార్థులకి ఎంతో నష్టం జరిగేది భవిష్యత్తులో. సో ఆ నష్టాన్ని నివారించాడు అనేది ఒక పాయింట్. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో విద్యా విధానంలో పెనుమార్పులు తీసుకొచ్చాడు, ఇంగ్లీష్ మీడియం పెట్టాడు, టోఫెల్ అన్నాడు, సిబిఎస్ఈ అన్నాడు అని చెప్పి మాట్లాడే వాళ్ళకి ఈ విషయాలన్నీ తెలియవని మనం అర్థం చేసుకోవాలి. ఏదైనా కూడా లోతుగా, పకడ్బందీగా, సమగ్రంగా, కాంప్రహెన్సివ్గా అప్రోచ్ అయితేనే ఫలితాలు ఉంటాయి. లేకపోతే చాలా దారుణమైనటువంటి నెగటివ్ ప్రభావం పడేటువంటి అవకాశం ఉంటుంది. అదృష్టవశాత్తు ఆ ప్రమాదం జరగకుండా నారా లోకేష్ ముందే మేల్కొనడం అనే దాన్ని హర్షించాలి.